2001 సెప్టెంబర్ 11న అమెరికాలోని జంట భవనాలపై అల్ ఖైదా దాడిలో కీలక సూత్రధారిగా ఉన్న ఖలీద్ షేక్ మహ్మద్ నేరాంగీకారానికి ముందుకు వచ్చాడు. ఖలీద్తో పాటు అతడి ఇద్దరు సహచరులు వచ్చేవారం మిలిటరీ కమిషన్ ముందు నేరాన్ని అంగీకరించనున్నట్లు తెలుస్తోంది. మరణశిక్ష ముప్పును తప్పించాలనే తమ డిమాండ్ను అమెరికా అంగీకరించాకే వీరు నేరాన్ని ఒప్పుకునేందుకు ముందుకు వచ్చినట్లు తెలుస్తోంది.
2001 సెప్టెంబరు 11న అమెరికాపై ఉగ్ర సంస్థ అల్ఖైదా చేసిన దాడులకు సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉగ్రవాది ఖలీల్ షేక్ అహ్మద్ తన నేరాన్ని ఒప్పుకునేందుకు అంగీకరించినట్లు అమెరికా రక్షణ శాఖ కార్యాలయం పెంటగాన్ ప్రకటించింది. ఖలీద్తో పాటు అతడి ఇద్దరి అనుచరులు వాలిద్ బిన్ అత్తాష్, ముస్తఫా అల్ హవ్సావి కూడా నేరాంగీకారానికి ముందుకొచ్చినట్లు తెలిపింది. ప్రస్తుతం వీరంతా క్యూబాలోని గ్వాంటనామోబే అమెరికా నేవల్ బేస్ జైల్లో ఉన్నారు. వచ్చేవారం మిలిటరీ కమిషన్ ముందు వీరు నేరాన్ని ఒప్పుకోనున్నట్లు తెలుస్తోంది. ఇరుపక్షాల మధ్య కుదిరిన ఒప్పంద వివరాలను మాత్రం పెంటగాన్ బహిర్గతం చేయలేదు. అయితే నిందితులు సుదీర్ఘకాలంగా మరణశిక్ష ముప్పును తప్పించుకోవాలని కోరుతున్నట్లు సమాచారం. దానికి సమ్మతిస్తేనే నేరాంగీకారానికి ముందుకొస్తామని వారు షరతు విధించినట్లు తెలుస్తోంది. దానికి అమెరికా అంగీకరించిన తర్వాతే తప్పును ఒప్పుకునేందుకు సిద్ధమైనట్లు సమాచారం. వారికి జీవిత ఖైదు పడే అవకాశం ఉన్నట్లు ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న కీలక అధికారి ఒకరు వెల్లడించారు. అల్ఖైదా దాడి కేసులో వీరిపై దోష విచారణ ప్రారంభమైన 16 ఏళ్ల తర్వాత నిందితులతో అమెరికా ఈ ఒప్పందానికి రావడం గమనార్హం. అమెరికాలోని న్యూయార్క్లో 2001 సెప్టెంబర్ 11న జంట భవనాలపై అల్ఖైదా ఉగ్రదాడికి పాల్పడింది. ఈ ఘటనలో దాదాపు 3000 మంది మృతి చెందారు. ఈ దాడిలో ఖలీద్ షేక్ మహమ్మద్ను కీలక సూత్రధారిగా తేల్చారు. అల్ఖైదా దాడి అనంతరం పశ్చిమాసియాలో ఉన్న అనేక ఉగ్రవాద సంస్థలపై అమెరికా యుద్ధాన్ని ప్రారంభించింది. ఈ పరిణామం పశ్చిమాసియా దేశాల స్థితినే మార్చేసింది. అమెరికా సైతం అనేక విషయాల్లో కీలక మార్పులు, సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. నిందితులు నేరాన్ని ఒప్పుకోవాలని బాధిత కుటుంబాలు ఎదురుచూస్తున్నాయని వారి తరపున అధికార ప్రతినిధి తెలిపారు.